హాస్పిటల్ పని కోసం అని చెప్పేసి, లేదంటే అక్కడ స్కానింగ్ కావచ్చు, లేదంటే టిఫా స్కానింగ్ వల్ల ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఎన్ని గంటలకు వచ్చింది, ఏం పని కోసం వచ్చారు?
7:30కి వచ్చినాం మేము. 7:30 నుంచి ఇంతవరకు బస్సెస్ స్టార్ట్ అవ్వడం లేదు. హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇక్కడ హైదరాబాద్ నుంచి కరీంనగర్కి వెళ్తున్నాం చెకప్కి. ఇంకా స్టార్ట్ అవ్వడం లేదు. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం. ఏమో చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా ఇప్పుడు ఇంకా చూపించుకోవాలి వెళ్దామనే బయలుదేరినాం.
చూపించుకున్నారా హాస్పిటల్? ఓకే.
ఇంకా బస్సెస్ అయితే స్టార్ట్ అవ్వడం లేదు. మరి ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తారో. చాలా కరీంనగర్ అండి, ఇక్కడ ఉంటాం మేము.
సొంతూరు ఎక్కడ? ఓకే.
కరీంనగర్కి వెళ్ళి అక్కడే చెకప్ ఎప్పుడు డైలీ మంత్లీ వెళ్తాం అక్కడికి.
ఎలా ఉంది మేడం? అంటే నార్మల్గా కామన్ జనాలంతా కూడా ఒక ఎత్తు అయితే మీరు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నటువంటి మీకు
చాలా ఇబ్బంది ఉంది. ఇక అసలు భరించుకోలేకపోతున్నాం. కానీ వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పేసి ఇక్కడ ఉండాల్సి వస్తుంది.
అంటే దగ్గరలో ఫస్ట్ ఎయిడ్ హాస్పిటల్ ఉన్నటువంటి ప్రతి ఒక్క హాస్పిటల్లో కావచ్చు, ఆ పబ్లిక్ ప్లేసెస్లలో ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు ఉంటాయి. ఎక్కడన్నా డాక్టర్లు వచ్చి మాట్లాడారా, లేదంటే ఫస్ట్ ఎయిడ్
ఏ డాక్టర్స్ రాలేదు, ఏం లేదు. కనీసం మరి ఇలాంటి వాళ్ళు ఉన్నారని ఏమన్నా ప్రొవైడ్ చేయడం కూడా, ఏమన్నా ప్రొవైడెడ్ కూడా చేయడం లేదు.
ఎమర్జెన్సీకి? ఓకే
ఇలాంటివి ఉన్న వాళ్ళన్నా ఏదైనా వెయిటింగ్ హాల్ కానీ సంథింగ్ ఏదన్నా ప్రొవైడ్ చేసినా కూడా కొంచెం రెస్ట్ తీసుకుందామంటే కూడా అలాంటివి కూడా ఏం ప్రొవైడింగ్ చేయట్లేదు.
ఓకే.
ఏది మార్నింగ్ వచ్చి ఇంత ఇక్కడే టిఫిన్ చేయడం, సపరేట్ ఇట్లనే కూర్చుంటున్నాం. ఇంతవరకు అయితే ఏం రెస్పాండ్ అయితే లేదు. ఎవరికి అడిగినా 11 అన్నారు, 11 అయిపోయింది, 12 అంటున్నారు, 12 వస్తుంది, 3 అంటున్నారు, 5 అంటున్నారు. ఇంకా స్టార్ట్ అవ్వడం అయితే లేదు. మరి సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఈవినింగ్ కల్లా చూసేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదామా, ఎలా ఉంటుందో చూస్తాం ఇక.
మేము మంచిర్యాల జిల్లా దగ్గర చెన్నూరుకి వెళ్ళాలి.
చెన్నూరుకి వెళ్ళాలి. ఎన్ని గంటలకు వచ్చినావు చింటూ?
మేము మార్నింగ్ 7కి వచ్చాము. బస్సులు ఇంకా స్టార్ట్ అవ్వడం లేదు. బస్సులు తొందరగా స్టార్ట్ కావాలి. స్ట్రైక్ వల్ల బస్ స్టాండ్లో ఉన్న ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. తొందరగా బస్సులు స్టార్ట్ చేయాలని కోరుతున్నా.
అన్నా నమస్తే. జేబీఎస్లో రోజు వారి లక్షల మంది కావచ్చు, వేల మంది పండగ సమయాల్లో వెళ్తూ ఉంటారు కదా, ఈ యొక్క బస్సు బంద్కు సంబంధించినటువంటి బస్ స్టేషన్లో ఎలా ఉందన్న?
చాలా ఇబ్బంది అవుతుంది. ఆ జనాలను నైట్ నుంచి ఇక్కడే ఉన్నారు. అందరు వచ్చి ఎప్పుడెప్పుడని అడుగుతున్నారు. మనం కూడా చెప్తలేదు ఎప్పుడని, మనకు కూడా తెలియదు, ఏమైతుందో ఏమో తెలియదు. కానీ జనాలు అయితే ఇబ్బందిలో ఉన్నారు.
ఓకే.
పొద్దున్న నుంచి ఎవరు ఎక్కడ ఇక్కడే కూర్చున్నారు. ఏడ అయితే ఏడ.
ఎప్పుడైనా జరిగిందా ఇట్లా ఈ మధ్య కాలంలో?
నైట్ 12 1 గంటకి ఏమో. నేను కూడా ఇప్పుడు వచ్చినాను కదా, వచ్చినాక చూస్తే మొత్తం పబ్లిక్ ఇంతే ఉంది.
ఓకే.
బస్సే అందరు డ్రైవరే లేరు కదా, లోపల ఉంటేనే పోతుంది. లేదు.
నమస్తే మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
జేఎన్టీయూలో స్టే చేస్తాం సార్. జేఎన్టీ కాలేజ్ మాది.
ఓకే.
మేము మార్నింగే వచ్చినామండి, ఊరు వెళ్దామని మార్నింగ్ 5:30కి వచ్చాము మేము. ఇంకా ఇప్పటి వరకు బస్సెస్ అసలు ఏ బస్ కూడా తీయనే లేదు. చాలా గోదావరిఖని.
ఎక్కడికి వెళ్ళాలి? గమ్యం
చాలా దూరం వెళ్ళాలండి మేము. అప్రాక్సిమేట్లీ
గోదావరిఖని, మంచిర్యాల, భద్ర అటు అంతా వెహికల్స్ అన్ని ఉన్నాయి. కానీ వెహికల్స్ అంతా కూడా అడిగిలా ఒకసారి ప్రైవేట్ వెహికల్స్ ని ట్రై చేశారా మీరు?
ట్రై చేసామండి. కాకపోతే కరీంనగర్ వరకే పర్ హెడ్ 1000 1500 అని చెప్పారు. మళ్ళీ అటు నుంచి అటు మళ్ళీ మేము వెళ్ళాలన్నా ఇంకో 1000 1500 పెట్టుకునే వెళ్ళాలి.
ఎలా అనిపిస్తుంది మేడం, మధ్యాహ్నం వరకు తీసేటువంటి యోచనలో ఉందా, లేదంటే ఈ బంద్ కూడా బీసీలకు సంబంధించినటువంటి బంద్ ఇంకా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయా?
ఏమో అండి, వీళ్ళైతే తీసేలాగైతే కనిపిస్తలేరు. మార్నింగ్ నుంచి అసలు ఏం తినకుండానే ఉండిపోయాం మేము ఇక్కడ.
హాస్టల్ నుంచి?
హాస్టల్ నుంచి కూడా అసలు ఏం తినలేం. మార్నింగ్ 5:30 కంటే అర్థం చేసుకోండి, ఆ టైంకి ఏ హాస్టల్లో కూడా ఫుడ్ ప్రొవైడ్ చెయ్యరు. సో కొంచెం ఆఫ్టర్నూన్ వరకు అయినా తీస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాం.
చెప్పండి మేడం, గవర్నమెంట్కి మీ వాయిస్ చెప్పండి.
సో మేము పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, కొంచెం ఈ స్ట్రైక్ ఏదైతే ఉందో కొంచెం తొందరగా ఫినిష్ చేసి బస్ తీస్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you.
Right, hostel నుంచి మార్నింగ్ దాదాపు టిఫిన్ టైం నుంచి కూడా హాస్టల్ నుంచి నేరుగా ఇంటికి వెళ్ళాల్సినటువంటి సమయంలో మేము జేఎన్టీ యూనివర్సిటీ కావచ్చు, లేదంటే మిగతా ఉన్నటువంటి ఉమెన్స్ డిగ్రీ కాలేజీలలో ఉన్నటువంటి మేమంతా కూడా వచ్చేసాము. కానీ తీరా చూస్తే అరకొర బస్సు నడిపినటువంటి సందర్భం మాకు ఎక్కడా కనిపించట్లేదు. అతి త్వరలో లేదంటే 2-3 గంటల సమయానికి గల ఉన్నటువంటి ప్రాంతానికి గల విద్యార్థుల మనసును దృష్టిలో పెట్టుకొని మీ యొక్క బస్సును రిలీజ్ చేస్తే, లేదంటే బంద్ని కొంచెం అంతా స్ట్రైక్ తెప్పిస్తే మాకున్నటువంటి గమ్యస్థానానికి మేమంతా కూడా త్వరగా చేరుకుంటాం. ఇప్పటికే ఆ ఇంట్లో నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఇంకా ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని చెప్పేసి. కానీ మేము వెళ్ళడానికి ట్రై చేస్తున్నటువంటి ప్రైవేట్ వెహికల్స్ ఏదైతే కారు కావచ్చు, లేదంటే ప్రైవేట్ వెహికల్స్ని ట్రై చేస్తే మాత్రం ఒక్కొక్కరికి 1:3 రూపాయల్లో కూడా మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. తప్పక పరిస్థితుల్లో కొంతమంది వెళ్ళినప్పటికీ మేము కేవలం ఆధార్ కార్డుల మీద ట్రావెల్ చేసేటువంటి మహిళలు ఉన్నారు, లేదంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధులు ఉన్నారు, లేదంటే ఇతర జిల్లాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి వచ్చినటువంటి వాళ్ళంతా ఉన్నారు. వీళ్ళకంతా కూడా ఇబ్బంది కలుగుతున్నటువంటి ప్రదేశంగా కూడా జేబీఎస్ కనిపిస్తుంది. మరి యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి 42% ఏదైతే బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ చిత్తశుద్ధి ఉండాలంటూ కూడా ఇటు బీసీ సంఘ నాయకులు కావచ్చు, లేదంటే జస్టిస్ ఫర్ బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి ఒక రోజు ఏదైతే బంద్ను నిర్వహిస్తా ఉందో దానికి కొంచెం సక్సెస్ఫుల్ అన్నట్టుగా కూడా కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులను కావచ్చు, ప్రయాణికుల దృష్టి మేర జేబీఎస్ కావచ్చు, ఎంజీబీఎస్ లేదంటే ఇతర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి బస్ స్టేషన్లు అంతా కూడా ఓపెన్ చేసి మెయిన్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మాత్రం విడుదల చేయాల్సిందిగా అనేక మంది ప్రయాణాలు తమ తమ వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు జేబీఎస్ నుంచి కనిపిస్తూ ఉన్నది. కెమెరామ్యాన్ భానుతో కలిసి సురేష్, హిట్ టీవీ, జేబీఎస్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.